భారత్ శ్రీలంక జట్ల మధ్య జరిగిన తొలి మ్యాచులో ఓ ఆసక్తికర ఘటన జరిగింది. శ్రీలంక స్పిన్నర్ కమిందు మెండిస్ ఒకే ఓవర్లో రెండు చేతులతో బౌలింగ్ చేశాడు. ఇది ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఒకే ఓవర్లో left arm bowling, right arm bowling చేశాడు కమిందు మెండిస్. అసలేం జరిగిందంటే, ఈ మ్యాచులో టాస్ గెలిచిన శ్రీలంక కెప్టెన్ తొలుత బౌలింగ్ ఎంచుకున్నాడు. అయితే భారత ఇన్నింగ్స్లో పదో ఓవర్ను బౌలింగ్ చేసేందుకు సిద్ధమయ్యాడు కమిందు మెండిస్. అప్పుడు క్రీజులో సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్లు ఉన్నారు. తొలి బంతిని సూర్యకుమార్ యాదవ్ ఎదుర్కొన్నాడు. కాని వాస్తవానికి రైట్ ఆర్మ్ బౌలర్ అయిన కమిందు మెండిస్ సూర్యకు మాత్రం లెఫ్ట్ ఆర్మ్ బౌలింగ్ చేశాడు. తొలుత బంతిని సూర్య ఫోర్ కొట్టాడు. తర్వాత బంతికి సింగిల్ తీసి రిషబ్ పంత్కు స్ట్రైకింగ్ ఇచ్చాడు. ఆ తర్వాత రిషబ్ పంత్ స్ట్రైకింగ్లోకి వచ్చాడు. అప్పుడు అనూహ్యంగా కమిందు మెండిస్ మళ్లీ తన సహజ శైలి అయిన రైట్ ఆర్మ్ శైలిలోనే బౌలింగ్ చేశాడు. దీంతో అతడు ఒకే ఓవర్లో రెండు చేతులతో బౌలింగ్ వేసినట్లయింది. ఈ వీడియో వైరల్గా మారింది. ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఒక బౌలర్ ఇలా ఒకే ఓవర్లో రెండు చేతులతో బౌలింగ్ వేయొచ్చా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఐసీసీ రూల్స్ ఏం చెబుతున్నాయి? ఐసీసీ రూల్స్ ప్రకారం ఏ బౌలర్ అయినా సరే బంతిని తీసుకుని బౌలింగ్ వేసేందుకు వచ్చినప్పుడు అంపైర్కు తన శైలిని తెలియజేయాలి. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఒకటి రూల్ ప్రకారం ఒక బౌలర్ కుడి చేతితో బౌలింగ్ చేస్తాడా, ఎడమ చేతితో బౌలింగ్ చేస్తాడా అనేది అంపైర్కు ముందే ఖచ్చితంగా చెప్పాలి. ఇదే సమయంలో స్టంప్కు ఎటువైపు నుంచి బౌలింగ్ చేస్తున్నాడనే విషయాన్ని కూడా చెప్పాలి. బౌలర్ తన శైలిన మార్చుకునే ముందు అంపైర్కు చెప్పకపోతే మాత్రం అలా వేసిన బంతిని నోబాల్గా ప్రకటిస్తారు. కమిందు మెండిస్ ఏం చేశాడు? భారత్ శ్రీలంక మధ్య తొలి టీ ట్వంటీ మ్యాచులో కమిందు మెండిస్ తన శైలిని అంపైర్కు చెప్పాడు. సూర్యకుమార్ యాదవ్కు, రిషబ్ పంత్కు బౌలింగ్ వేసే ముందు తన శైలిని అంపైర్కు చెప్పాడు. దీంతో దానిని సరైన బంతిగానే అంపైర్ ప్రకటించాడు. ఇక ఈ మ్యాచులో కామిందు మెండిస్ ఒకే ఓవర్ బౌలింగ్ చేశాడు. తొమ్మిది పరుగులు ఇచ్చాడు. వికెట్ తీయలేకపోయాడు. కాగా మెండిస్ అండర్ పంతొమ్మిది సమయంలో కూడా ఇదే శైలిలో కొన్ని మ్యాచుల్లో బౌలింగ్ చేశాడు.